అందరికీ నమస్కారం మిత్రులారా. మామిడి పళ్ళు మామిడి పళ్ళు తింటే వేడి చేస్తాయి, అవునా? చాలామంది తినరు. మామిడి పళ్ళు తీసుకుంటే నాకు వేడి చేస్తుంది, నాకు మళ్ళీ పైల్స్ వస్తాయి, హెమరాయిడ్స్ వస్తాయని చెప్పి తినరు కదా. కానీ సీజనల్ అది, సమ్మర్లో వచ్చేటివి. మనకి ఎండాకాలం వచ్చిందంటే మామిడి పళ్ళ కోసం పరిగెడతారు అందరూ, ప్రతి ఒక్కరు. దాంతో మామిడి పళ్ళని కట్ చేసుకుని తినేటోళ్ళు, లేకపోతే పండు లెక్క చేసుకునేటోళ్ళు, దాన్ని రసాలు తీసుకునేటోళ్ళు, రసం తీసి పానకం చేసుకునేటోళ్ళు, రకరకాలు దాన్ని తాగుతూ ఉంటారు. యాక్చువల్ నేను చెప్పనా, మామిడి పళ్ళని తినేటట్టు తింటే దానికి వేడి చేయదు. అది కొంత దాని లక్షణం ఉంటుంది కానీ ఉష్ణం అంటారు, కానీ అందరికీ చేయదు కదా, చాలా కొద్ది మందికి మాత్రమే చేస్తుంది. ఆ కొద్ది మందికి కూడా ఎందుకు చేస్తుంది అంటే వాళ్ళ బాడీ తీరు అలా ఉంటుంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే వాళ్ళు కూడా మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీళ్లు బాగా తాగండి. మామిడి పండు తింటే నాకు వస్తుందంటారు, కానీ ఆవకాయ అయితే తింటారు కదా, సమ్మర్లో పెడతారు ఆవకాయ పికిల్ పెడతారు కదా, మామి మ్యాంగో పికిల్, మ్యాంగో పికిల్ అన్నంలో కలుపుకొని తింటారు. మరి వేడి మామిడి పళ్ళని ఎందుకంటారు? యాక్చువల్ చెప్పాలంటే మ్యాంగో పికిల్తో అవుతుంది, ఊరగాయతో అవుతుంది ఎక్కువ వేడి, ఎందుకంటే దాంట్లో ఆవాలు పిండి ఇదంతా వేస్తారు కాబట్టి. అందుకని మామిడి పళ్ళని తినొద్దు, మామిడి పళ్ళని తిట్టొద్దు, మీకు దీనివల్ల అవుతుందేమో. కావాలంటే మామిడి పళ్ళు తీసుకుంటే దాంట్లో మీకు కావాల్సిన మినరల్స్ ఉన్నాయి, వైటమిన్స్ ఉన్నాయి, దాంతోపాటు ఫైబర్ బాగా వస్తుంది, ప్లస్ న్యాచురల్ షుగర్స్ ఉంటాయి. అలాగే మీకు కావాల్సిన మెగ్నీషియం దొరుకుతుంది, దాంట్లో పొటాషియం దొరుకుతుంది, ప్లస్ ఫైబర్ ఉంటుంది. ఇన్ని బెనిఫిట్స్ దాంట్లో ఉన్నప్పుడు దాంట్లో విటమిన్ సి ఉంటుంది, రెసిస్టెన్స్ పవర్ బాగా పెంచడానికి అది బాగా పనిచేస్తుంది. ఇంకొక దాని గురించి నేను చెప్పక్కర్లేదు, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నప్పుడు దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? సీజనల్ సమ్మర్లో ఎందుకు వచ్చింది? ఉష్ణం ఉష్ణమైన శీతలం అంటారు కదా. యాక్చువల్గా యాక్చువల్ చెప్పాలంటే సమ్మర్లో మనకు వేడికి వేడే విరుగుడు అని చెప్పి తయారవుతుంది. అందుకని మామిడి పళ్ళను ఖచ్చితంగా తినాలి. అది లోపలికి వెళ్ళిన తర్వాత దాని పద్ధతి మనకు బయట ఉండేదానికన్నా కూడా లోపలికి వెళ్ళిన తర్వాత దాని క్వాలిటీ అండ్ దాని లక్షణం మారిపోతూ ఉంటుంది. అందుకని మామిడి పళ్ళని ఖచ్చితంగా తినండి, నీళ్ళు ఎక్కువ తాగాల్సి ఉంటుంది. ఒకటి చేయాలి, కొన్ని జాగ్రత్తలు. మామిడి పండు మీరు తినాలనుకున్నప్పుడు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ ఒక గ్లాస్ నీళ్ళు తాగండి. మామిడి పండు తినేసిన తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు తాగండి, కంపల్సరీ తాగండి. మామిడి పండుని డైరెక్ట్గా తినేదానికన్నా కూడా జ్యూస్ లెక్క చేసి తీసుకోగలిగితే దాంట్లో వాటర్ క్వాంటిటీ కొంచెం పెరుగుతుంది కాబట్టి అది వేడి చేయకుండా ఉంటుంది. ఇంకొక బెస్ట్ రెమెడీ చెప్పనా, మామిడి పళ్ళని తీసుకొని వచ్చి డైరెక్ట్గా కడిగేసి తినొద్దు. మామిడి పళ్ళని తీసుకొని వచ్చి ఒక ఒక బౌల్లో నీళ్లు తీసుకొని నీళ్ళలో నానబెట్టండి.
నానబెట్టడం వల్ల దాంట్లో వేడి చేసేటువంటి ఆ గుణం తగ్గిపోతుంది. అందులో ఈ రోజులో ఈ కొంచెం కాల్షియం కార్బైడ్ అవి ఇవి వాడుతున్నారు, మందులు వాడుతున్నారు కదా, అవి కూడా పోతాయి. యాక్చువల్గా మామిడి పండుకున్నటువంటి యాక్చువల్గా మామిడి పండుకున్నటువంటి వేడి చేసే గుణానికి ఈ కెమికల్స్ కూడా యాడ్ అయ్యేసరికి దాని పవర్ ఇంకా ఎక్కువైపోతుంది. అందుకని అందరూ చేయాల్సిన పని ఏంటంటే మామిడి పళ్ళు తినాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని నీళ్ళల్లో నానబెట్టేసి కనీసం ఒక ఫార్టీ మినిట్స్ నానబెట్టండి. ప్రాపర్గా కడిగేసి తీసుకోండి. దీనివల్ల మీకు వేడి అనేది చేయదు. మామిడి పళ్ళని ఎంజాయ్ చేయొచ్చు, నిజంగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం మజ్జిగ ఎక్కువ తీసుకుంటూ ఉండండి. పెరుగు పెరుగు మజ్జిగ, ఇప్పుడు పుల్లటి మజ్జిగ పుల్లటి పెరుగు తీసుకుంటే దానికి అగెనిస్ట్గా పనిచేస్తుంది. ఎవరికి పైల్స్ రావడం, హెమరాయిడ్స్ రావడం అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగదు, హండ్రెడ్ పర్సెంట్. ఈ జాగ్రత్తలు తీసుకోండి, మామిడి పళ్ళు ఎంజాయ్ చేయండి. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.